వేలల్లో పెట్టుకొని ఎప్పుడో ఒకసారి కట్టుకునే ఈ పట్టు చీరలకి పళ్ళు దగ్గర అయితే ఇలా చినుగుతుంటాయి కదా, ఇలాంటి డ్రెస్సెస్ కూడా చినుగుతాయి. వీటిని మనం కుట్టు వేస్తే మాత్రం ఇంకాస్త ఆ చినిగింది మాత్రం పెరుగుతానే ఉంటుంది. అందుకు ఒక చేతితో కుట్టే అవసరం లేకుండానే ఒక మంచి ఐడియా చూపిస్తాను. ఇక్కడ బకరం తీసుకున్నాను. బకరం షైనీగా ఉన్నది పైన పెట్టేసుకొని ఈ దానిపైన ఇలా చినిగిన క్లాత్ పెట్టేసి ఇలా ఐరన్ చేసేసుకుంటే చాలండి, పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది. మనం కుట్టే అవసరం లేదు. ఇంకా కరెక్ట్ గా ఎంత గట్టిగా అతుక్కుపోయిందో చూడండి, చాలా బాగా అతుక్కుంది. అలాగే ఈ ఒక్క క్లాతే కాదు, ఎలాంటి క్లాత్ అయినా కానీ అతికించేసేసుకోవచ్చు. ఇలా పట్టు చీరలు కొంగు దగ్గర మనం పిన్నీస్ పెడతాం కదా, అక్కడ కూడా ఇలా చినిగిపోతుంటాయి. ఇలా మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర అయితే బకరం ఉంటుందండి. చిన్న పీస్ అయితే సరిపోతుంది. ఇలా మనం ఎక్కడైతే చినిగిందో అక్కడ పెట్టేసి కొంచెం ఐరన్ చేస్తే చాలు, ఎంత పర్ఫెక్ట్ గా సెట్ అయిందో చూడండి. ఎంత గట్టిగా ఇలా పిన్నీస్ పెట్టుకున్నా గానీ మనకు ఊడిపోదు. చూసారా ఎంత ఈజీగా అతికించేసేసుకోవచ్చో. శారీస్ కి డ్రెస్సెస్ కి మీకు కూడా జరిగిందే, జరిగితే కామెంట్ చేయండి. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.